అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇప్పటికే అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి ఈ యొక్క పథకం దాదాపు మనకు 6,500 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిధుల విడుదలకు ఈ నెల 18వ తారీఖు నుంచి కూడా నిధుల విడుదలను కన్ఫర్మ్ చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నెల 18వ తారీఖున మరొక కేబినెట్ ఉంది, అత్యవసర కేబినెట్ మీటింగ్ అనమాట ఇది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రైతన్నలకు ఇప్పటికే అసెంబ్లీలో ఆమోదం తెలిపినటువంటి బడ్జెట్ లో కేటాయింపులు చేసుకున్నటువంటి ఈ పథకం అయితే మీకు విడుదల కాబోతుంది. ఇక రైతులు ఏం చేయాలి, ఏ విధంగా రైతులకు డబ్బులు జమ చేస్తారు, అంటే ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ చేస్తారు, అలాగే రైతులు ఏం చేస్తే తొందరగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. దానిపైన నొక్కుతానే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని ఆయన, అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో మనకు కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయన్నమాట. ఇక బడ్జెట్లో కూడా నిధులు అయితే కేటాయించారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపు 6,500 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికంటే ముందే మనకు కొన్ని పథకాల డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది రాక ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే గతంలో అమ్మినా కూడా లేట్ అయిపోయింది, వెంటనే ఎలక్షన్స్ రావడం, ఇలా మనకు ప్రభుత్వం మారిపోవడం, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే గతంలో వారికి డబ్బులు జమ కాలేదని సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి తాజాగా మన ప్రభుత్వంలో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు 674 కోట్ల రూపాయలను మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు గతంలో అయితే జమ చేయడం జరిగింది. ఇక మొన్నటికి మొన్న మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ మనకు బకాయిలు ఉన్నటువంటి వారందరికీ కూడా 48 గంటల్లోనే డబ్బులు జమ చేస్తున్నామంటే ఇది ఎప్పటికప్పుడు నిరంతరం జరిగే ప్రక్రియ అనమాట ఈ ధాన్య కొనుగోలు అనేది. ఈ విధంగా రైతులు ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్ముతున్నారో వారందరికీ కూడా కేవలం 48 గంటల్లోనే వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ రైతులకైతే మేలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఇటీవల నష్టపోయినటువంటి 1,86,000 మంది రైతులకు 237 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసి వారికి అయితే న్యాయం చేయడం జరిగింది. ఇక ఇటీవల కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి రైతులకు కూడా ఆయన మరొకసారి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో cm Chandra Babu నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని రైతులకు మరొకసారి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా న్యాయం అయితే చేయబోతున్నారనమాట. ఇక అంతేకాకుండా మరికొన్ని పథకాలు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఈ annadata sukibhava, PM Kisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు జమ చేస్తుందనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు. ఇక ఇప్పటికే మన ప్రధానమంత్రి మోదీ గారు ఆయన మరొకసారి అధికారం చేపట్టిన తర్వాత వెంటనే కూడా 17వ విడత నిధులైతే విడుదల చేశారనమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 2,000 రూపాయలు 17వ విడత. ఇక వెంటనే మొన్న 5వ తారీఖున, గత నెల 5వ తారీఖున మనకు పిఎం కిసాన్ 18వ విడత నిధులను కూడా విడుదల చేశారు. మొత్తం 4,000 రూపాయలు అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ వాటా కింద విడుదలైపోవడం జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే annadata sukibhava, పిఎం కిసాన్ రెండు కలిపిస్తారు. మనకి ఎప్పుడు డబ్బులు ఇచ్చినా కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ముందే డబ్బులు రిలీజ్ చేసినా కూడా మన ఏపీలో ఉన్న రైతులకు మాత్రం ఆ డబ్బులు అనేది అలాగే ఉంటుంది. తర్వాత మన ప్రభుత్వం ఏంటంటే ఈ annadata sukibhava, పిఎం కిసాన్ రెండు కలిపి రైతులకైతే కంబైన్డ్గా ఇస్తుందన్నమాట. ఇక ఇప్పటికే బడ్జెట్లో అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పటికీ కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రైతులను లెక్కించి దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులైతే మన ఏపీలో ఉన్నారని, ఇక వారందరికీ కూడా దాదాపు 6,500 కోట్ల రూపాయల వరకు కూడా అవసరం అవుతుందని అంచనా వేశారు ఈ తొలి విడత నిధులకు సంబంధించి. ఈ తొలి విడత నిధులను ఆ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది.
ఇక ఈ నెల 18వ తారీఖున ఏవైతే ఇప్పుడు అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టారో వాటికి తోడుగా మరికొన్ని బిల్లులు ప్రవేశపెట్టడానికి cm Chandrababu Naidu గారు ఈ నెల 18వ తారీఖున ఆయన అధ్యక్షతన అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. అంటే ఈ బిల్లులకు ఆమోదం తెలపడానికి. తర్వాత మళ్ళీ కూడా 4 రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత అంటే 18వ తారీఖున ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకాల తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేస్తుంది. తర్వాత మనకు ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట, అంటే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎట్టకేలకు annadata sukibhava pm Kisan పథకాల ద్వారా తొలి విడత ఒక్కొక్క రైతుకు దాదాపు 10,000 రూపాయలు అయితే మనకు జమ కానున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో rythu bharosa pm Kisan పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో annadata sukibhava pm Kisan కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. దీనికి సంబంధించిన అర్హుల జాబితాలు కూడా మనకి అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీ యొక్క రైతు సేవా కేంద్రాలు, అంటే గతంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అనమాట. ఈ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇక అసెంబ్లీలో ఇప్పటికే బడ్జెట్లో కేటాయింపులు చేసుకుని ఇక ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ నిధులు విడుదల చేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు cm Chandrababu Naidu గారు 18వ తారీఖున అయితే ఆమోదం తెలపబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava pm Kisan పథకాల తొలి విడత నిధులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.